కనీవినీ ఎరుగని రీతిలో పెద్దపప్పూరు మండలంలో చాగల్లు డ్యామ్ కు నీళ్లు వచ్చాయని ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి అన్నారు. కొంతమంది వాన పడింది కాబట్టి నీళ్లు వచ్చాయని విమర్శిస్తున్నారని, వాన పడటం ఒక ఎత్తు అయితే నీరు అందరికీ సమంగా అందడం ఒక ఎత్తని జేసీ అన్నారు. తాడిపత్రి ప్రాంతంలో చాగళ్లతో పాటు యాడికి కాలువ మరియు పెదవడుగూరు మండలాలకు పుష్కలంగా నీరు వచ్చాయని ఆయన అన్నారు. ఇటీవల జరిగిన ఐఏబీ మీటింగ్లో కూడా మా నియోజకవర్గంలో ఉన్న చిన్న చిన్న కాలువలు పూర్తి చేయాలని కోరానని, ఈ కాలువలు పూర్తి అయితే దాదాపు 1,00,000 ఎకరాలకు సాగునీరు అందుతుందని, ఈ విషయంపై త్వరలోనే సీఎం చంద్రబాబును కలుస్తానని జేసీ అష్మిత్ రెడ్డి తెలిపారు.
పెట్టినప్పటి నుంచి ఇంకా పనిచేయడం లేదు.
దాన్ని పని చేసేటోళ్ళు మా ఊరున్నాడు ఇబ్బంది లేదు. గ్రానైట్ ప్రతి ఒక్కరు గ్రానైట్ సేమ్ స్టార్టింగ్ పాయింట్ court case ఉంది, అది లేకపోతే కొద్దిగా లిఫ్ట్ చేయడం.
కాదు, ఎక్కడుంది?
కాంపౌండ్ అనేది అది వేరే మెటీరియల్.
సార్, ఏప్రిల్ మేలో చేశారు. దానికి ముందు చేయలేదు సార్.
ఏకదైవ యజమాన ఆయుస్తేజో రాజ్యం ఆధిపత్యం. అయ్యప్ప అయ్యప్ప నీరాజనం దర్శయామి. నీరాజనంతరం నమస్కరోమి. అయం ముహూర్త సుముహూర్తమస్తు.
మరి ఈరోజు చాలా ఆనందకరమైన రోజు. ఎప్పుడు విని కని ఎరగని రీతిలో మా డ్యామ్కి నీళ్ళు వచ్చాయి. చాలామంది అంటా ఉన్నారు, నువ్వేంది తెచ్చేది నీళ్ళు, వాన పడింది కదా దానికి పాటికి దానికి వచ్చాయని. వాన పడేది ఒక ఎత్తు అయితే ప్రతి ఏరియాకి సమానంగా నీళ్లు పోయేది ఒక ఎత్తు. అందుకు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఒక్కరికి నీరు అందాలా, రైతులకి మరొకసారి భరోసా ఇవ్వాలని చెప్పి కేటాయింపులు చాలా బాగా చేశారు. మాకు కేవలం ఒక చాగల్లే కాదు, పైన యాడికైతేనేమి, వడుగూరు అయితేనేమి, వీటన్నిటి కూడా నీళ్ళు వచ్చాయి. రైతులు ఆనందంగా ఉన్నారు. ఖచ్చితంగా అకాల వర్షాలు పడడం వల్ల రోంత పంట చెడింది అక్కడ ఇక్కడ, అయినా కూడా ఈ నొయ్యలు స్టోరేజ్ చేసుకోవడానికి మాత్రం మాకు ఈసారి చాలా మంచి అవకాశం వచ్చింది. అదేవిధంగా నిన్న మాకు ఐఏబి మీటింగ్ జరిగింది. ఆ ఐఏబి మీటింగ్లో నేను ఒకటే కోరాను, మాకు చిన్న చిన్న కాలువలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయితే దాదాపు మొత్తం మా నియోజకవర్గం కింద 1,00,000 ఎకరాలు సాగు చేసుకునేదానికి వీలవుతుందని చెప్పి, మరి దీనికి అవసరమైన డబ్బులు కూడా పెద్ద ఎక్కువ లేదు. దాదాపు మా చాగల కింద అయితే ఒక 15 నుంచి 20 కోట్లు, యాడికి సైడ్ ఇంకొక 20 కోట్లు, మొత్తం కలిపితే ఒక 50 నుంచి 60 కోట్లు మనం ఖర్చు పెడతామంటే మాత్రం ఖచ్చితంగా రైతన్నకి న్యాయం చేసినట్టుంటుంది. ఖచ్చితంగా కోరాను. మరొకసారి నేను ముఖ్యమంత్రి గారిని కూడా ప్రత్యేకించి ఈ దానిపైన కలుస్తాను, కలిసి వచ్చే విధంగా చేస్తానని చెప్పి మరొకసారి మా నియోజకవర్గ ప్రజలకి, మా రైతులకి, ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాను. Thank you.
నా పేరు ఆర్ వెంకటనారాయణ రెడ్డి, షేక్పల్లి గ్రామం. ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజలకి, అధికారులకు అందరికీ నా నమస్కారం. 2002లో దివాకర్ రెడ్డి గారు ఈ ప్రాజెక్టు కడతా అంటే సరిపోను లేవన్నారంటే అతని లాభం కోసం అన్నారు రైతులు. ఆ రోజు మాకు చాలా బాధేసింది అనేవాళ్ళని. ఈ రోజు ఏమంటున్నారు, మళ్ళీ నీళ్లు రాలేదు అంటారు. ఇట్లా చేస్తారు సార్ ప్రజలు. చేసే వాళ్ళని చేయనీరు, చేస్తుంటే అట్లా ముందుకు పోనీరు. ఇది చేసే గత 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేయకూడదు పని, కాలువ చేసినారు, కాలువ చేయకోకుండా బంద్ చేసిరి. మాకు ఇట్లా ఇట్లా ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు నీళ్ళు వచ్చాయి, ఎమ్మెల్యే గారు నీళ్ళు ఇచ్చారు. ఈ ఆనందం మేము చాలా ఆనందంగా ఉంది రైతులకు అందరికీ, ప్రతి ఒక్కరికి ఆనందంగా ఉంది సార్. మాకు కావాల్సింది నీరు రైతులకు, ఏమి కాదు. మాకు గవర్నమెంట్ గురించి కోరేది ఏమి అడగం, నీళ్ళు, మాకు నీళ్లు బాగా వస్తే మాకు అదే చాలు సార్.